ఈరోజు శ్రీ మహాభారతం భీష్మ పర్వం నుండి మరికొన్ని ప్రశ్నలు, వాటికి జవాబులు. మొదటిగా, కురువు 100 అశ్వమేధ యజ్ఞాలు గావించిన పవిత్ర భూమి పేరు? దానికి జవాబు కురుక్షేత్రం. మరొక ప్రశ్న, కురుక్షేత్ర యుద్ధంలో జరిగే విషయాలన్నీ సంగ్రహించగలిగే శక్తి సంజయునికి ఎవరు ప్రసాదించారు? దానికి జవాబు వ్యాస మహర్షి. మరొక ప్రశ్న, గాయత్రి మంత్రంలో అక్షరాల సంఖ్య? దానికి జవాబు 24. మరొక ప్రశ్న, కృతయుగంలో సగటు మానవుని జీవితకాలం? దానికి జవాబు 4000 సంవత్సరాలు. మరొక ప్రశ్న, త్రేతాయుగంలో సగటు మానవుని జీవితకాలం? దానికి జవాబు 3000 సంవత్సరాలు. మరొక ప్రశ్న, ద్వాపర యుగంలో సగటు మానవుని జీవితకాలం? దానికి జవాబు 2000 సంవత్సరాలు. మరొక ప్రశ్న, కలియుగంలో సగటు మానవుని జీవితకాలం? దానికి జవాబు చెప్పలేము, 100 సంవత్సరములు బ్రతికితేనే గొప్ప. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.